ఈ ఓఎన్జీసీ డ్రిల్లింగ్ ఆపరేషన్స్ వల్ల దరిదాపు 1991 నుంచి కూడా 93 నుంచి ఇక్కడ అనేక బ్లోఅవుట్లు అవుతున్నాయి. 93లో కొమరాడలో అయ్యింది, 95లో పాసిల్పూడి అయింది, అలాగే 97లో దేవరాపల్లి, అలాగే 2020లో ఉప్పూడి, అలాగే 2014లో గెయిల్ బ్లాస్ట్లో సుమారు 22 మంది చనిపోయారు, 18 మంది ఏమో పూర్తిగా కాలిపోయారు. ఇప్పుడు ఇవాళ ఇరుసుమండ బ్లోఅవుట్. త్వరలో మరి కృష్ణా గోదావరి డెల్టాలో వేదాంత వాళ్ళకి షేల్ గ్యాస్ తీసుకోవడానికి పర్మిషన్ ఇవ్వడం వల్ల భూమికి 3000 మీటర్ల పైన లోపలికి వెళ్ళి అక్కడ రాతి పొరలన్నిటి కూడా కలగబెట్టేసి అక్కడ 200 రకాల కెమికల్స్ పంపించేసి మొత్తం ఆ ప్రాంతం అంతా కూడా మరి నివాస యోగ్యానికి రైతు వారీగా కూడా ఏ విధమైన ఉపయోగం లేకుండా చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాల యొక్క దమనకాండని మరి ప్రజలందరూ కూడా ఆడుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈవేళ కృష్ణా గోదావరి డెల్టాలో పరివాహక ప్రాంతంలో సుమారు 23 లక్షల ఎకరాల వ్యవసాయం ల్యాండ్ సబ్సిడీస్ వల్ల సర్వనాశనం అయిపోయింది. ఈవేళ సముద్ర మట్టం భూమట్టానికన్నా 1 మీటర్ పైన రావటం వల్ల ఇవాళ సాల్ట్ వాటర్ అంతా కూడా డ్రైనేజ్లోకి ప్రవహించి ఇవాళ రైతులంతా కూడా విచ్ఛిన్నం అయిపోయారు. రైతులతో పాటు మరి రైతు కూలీలు, వ్యవసాయం మీద ఆధారపడి జీవనాధారంగా ఉన్నటువంటి అందరూ కూడా సర్వనాశనం అయిపోయే పరిస్థితి వచ్చింది. ఇవాళ కోనసీమలో ఇండస్ట్రీస్ లేవు, కృష్ణా గోదావరి బేసిన్లో ఇండస్ట్రీస్ లేవు. ఈ ప్రజానీకం అంతా కూడా ఉపాధి కోసం మరి కూలీలుగా హైదరాబాద్ సిటీకి, కలకత్తాకి, బాంబేకి వెళ్ళే దౌర్భాగ్య పరిస్థితిని ఈవేళ ఈ ఆయిల్ కంపెనీలన్నీ కూడా ఇక్కడ కలగజేశాయి. ఈవేళ ఆయిల్ కంపెనీల వల్ల మన ప్రాంతానికి మహిళలకి ఉచిత గ్యాస్ ఇమ్మని గత 30 సంవత్సరాల నుంచి పోరాడుతున్నాం, దానికి విలువ లేదు. కోనసీమలో ఉన్నటువంటి ఆయిల్ కంపెనీలు గెయిల్ కానీ, గ్యాస్ అథారిటీ ఆఫ్ ఇండియా కానీ, రిలయన్స్ కానీ, వేదాంత కానీ, గుజరాత్ పెట్రోలియం కార్పొరేషన్లో మా పిల్లలందరికీ కూడా ఉద్యోగాలు ఇమ్మని చెప్పి అడుగుతుంటే అటెండర్లు, వాచ్మెన్లు తప్ప ఏమిట్లేదు. యాక్చువల్గా ఈ బ్లో అవుట్ను వాళ్ళు ఆర్పింది ఏం లేదు, ఓఎన్జీసీ వాళ్ళ వల్ల జరిగింది ఏం లేదు. అది బ్లోఅవుట్ హైడ్రో స్టాటిక్ ప్రెషర్ అని అది తగ్గిపోయినప్పుడు ఆటోమేటిక్గా ఆ బ్లోఅవుట్ అది దానికి అదే ఆగిపోతుంది, అంతే తప్ప వీళ్ళు చేసిన ఘనకార్యం ఏమీ లేదని మేము ఖచ్చితంగా చెప్పగలం. దీన్ని ఎంక్వైరీ చేస్తే కూడా మేము నిలబడగలం. ఈవేళ ముఖ్యంగా రైతుల పట్ల మరి దారుణంగా వ్యవహరిస్తున్నటువంటి ఆయిల్ కంపెనీలన్నింటికి కూడా మరి రైతుకి పెన్షన్ అంటే 60 సంవత్సరాలు దాటిన రైతు భార్యాభర్తలిద్దరికీ కూడా 15,000 రూపాయల పెన్షన్ ఫిషర్మెన్కి ఎలాగైతే ఇస్తారో అలాగే ఇవ్వాల్సిందిగా మా ప్రధానమైనటువంటి డిమాండ్. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పిల్లలకి టెక్నోక్రాట్స్ కింద వారికి ఉద్యోగాలు ఇవ్వాలని, అలాగే పెట్రోలియం యూనివర్సిటీని విశాఖపట్నం నుంచి తరలించిపోయిన యూనివర్సిటీ తక్షణం ఇక్కడ తీసుకురావాలని, అలాగే పెట్రోకెమికల్ సంబంధించినటువంటి ఈ ఫైర్ సేఫ్టీకి సంబంధించినటువంటి అన్ని మెజర్స్ కూడా కోనసీమలో ఉండాలని చెప్పి మా ప్రధానమైన డిమాండ్లుగా మీకు తెలియజేస్తూ, వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ పోరాటాలన్నింటి మీద కూడా ముందుంటుందని, దాన్ని మేము భుజానికి ఎత్తుకొని గత 30 సంవత్సరాల నుంచి ఎలా పోరాడుతున్నాం అలాగే పోరాడతామని మీ ద్వారా తెలియజేస్తాం.
ఈరోజు కలెక్టర్ గారికి ఇచ్చారు కదా, ఏమన్నారు అక్కడ?
ఈవేళ కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చామనండి. ఈవేళ కోనసీమ అంతా కూడా ల్యాండ్ ఆఫ్ ఫైర్. ఈవేళ ప్రశాంతంగా పచ్చగా ఉండేటువంటి కోనసీమ అంతా కూడా ఓఎన్జీసీ డ్రిల్లింగ్ ఆపరేషన్స్ వల్ల బ్యారన్ ఫీల్డ్ కింద మారిపోయి ఇదంతా కూడా ఎడారి భూమి కింద మారిపోతుంది. సముద్రంలో ఏనాడైనా కూడా మేము మెర్జ్ అయిపోయే అవకాశం ఉందని రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగిందని మీ ద్వారా తెలియజేస్తాం.